నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు బయలుదేరే వారికి ముఖ్య గమనిక. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే గత సంవత్సరంన్నర నుంచి కువైట్ దేశం బయోమెట్రిక్ వ్యవస్థను తీసుకువచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే బయోమెట్రిక్ మనం చూసుకుంటే ఎయిర్పోర్ట్లలో కూడా బయోమెట్రిక్ సెంటర్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క సెంటర్లను మేము రద్దు చేస్తూ ఉన్నాము. ఎయిర్పోర్టు కానీ రోడ్డు మార్గాల ద్వారా వెళ్ళేటప్పుడు, సరిహద్దు మార్గాల ద్వారా కానీ, అలాగే మనం చూసుకుంటే పోర్టు ద్వారా వచ్చేటప్పుడు కువైట్లోని ఓడరేవుల్లో అయితే బయోమెట్రిక్ సెంటర్లు అయితే ఉండేవి. వచ్చేవారు వెళ్ళేవారు అక్కడే బయోమెట్రిక్ ప్రక్రియనైతే పూర్తి చేసేవారన్నమాట. ప్రస్తుతం వాటిని రద్దు చేస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్ నుంచి బయలుదేరే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో కువైట్లోనే మీరు బయోమెట్రిక్ పూర్తి చేసుకొని బయలుదేరాలని చెప్పేసి ఎయిర్పోర్ట్లో మేము రద్దు చేశాము. ఈ యొక్క బయోమెట్రిక్ ప్రక్రియ వల్ల సరిహద్దుల్లో కానీ కువైట్ ఎయిర్పోర్ట్లో కానీ ప్రయాణికులకు ఆలస్యం అవుతూ ఉందన్నమాట. అలాగే బయోమెట్రిక్ ముందే వేసి ఉంటే కానీ ఆ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో బోర్డింగ్ పాస్ కానీ లేకపోతే ప్రయాణం యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో అది వేగవంతం అవుతూ ఉందని చెప్పేసి ఇటీవల బయోమెట్రిక్ వ్యవస్థ వల్ల కువైట్లో ప్రయాణికులకు ఆలస్యంగా వాళ్ళైతే ప్రయాణిస్తూ ఉన్నారు. అలాగే రద్దీ ఎక్కువైపోతూ ఉందన్నమాట బయోమెట్రిక్ ద్వారా. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, కువైటీ పౌరులకు బయోమెట్రిక్ వేలిముద్ర సేకరణ ఇప్పుడు బయలుదేరే ముందు కువైట్లోని General Department of Criminal Evidence యొక్క వ్యక్తిగత గుర్తింపు కేంద్రాలలో మరియు అలాగే నేషనల్ ఐడెంటిటీ కేంద్రాలలో వాళ్లకు బయోమెట్రిక్ అయితే జరుగుతూ ఉంది. అలాగే కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్లోని అన్ని ప్రాంతాలలో, అన్ని గవర్నరేట్లలో General Department of Criminal Evidence యొక్క వ్యక్తిగత గుర్తింపు కేంద్రాలలో ప్రత్యేకంగా బయోమెట్రిక్ వేలిముద్ర సేకరణ నిర్వహించబడుతుందని చెప్పేసి కువైట్ నుంచి బయలుదేరే ప్రయాణికులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం మరియు రోడ్డు మార్గాన సముద్ర ఓడరేవులలో ప్రయాణ విధానాలను క్రమబద్ధీకరించడానికి మరియు సజావుగా కదలికను నిర్ధారించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయం తీసుకుంది. కాబట్టి కువైట్ నుంచి బయలుదేరే వారు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా బయోమెట్రిక్ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. కువైట్ ఎయిర్పోర్ట్లో అయితే బయోమెట్రిక్ను తీసివేశారు. కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళే మన భారతీయులు మీరు బయోమెట్రిక్ వేయకపోతే కానీ మీ దగ్గరలో ఉన్న General Department of Criminal Evidence కార్యాలయంలో మనం చూసుకుంటే ప్రత్యేకంగా ప్రవాసుల కోసం అయితే బయోమెట్రిక్ విధానం పూర్తి చేయడానికి కేంద్రాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు బయోమెట్రిక్ పూర్తి చేయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.